Hi guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది సంక్రాంతి వ్లాగ్ అండి. మేము ఈ సంక్రాంతికి అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఫెస్టివల్ ముందు 3 డేస్ ముందే అయితే వెళ్తున్నాము. ఇప్పుడే స్టార్ట్ అయ్యామండి. మెట్రో స్టేషన్ నుంచి, హైటెక్ సిటీ మెట్రో స్టేషన్ నుంచి సికింద్రాబాద్ అయితే వెళ్ళాలి. ఈసారి ట్రైన్ మిస్ అవుతుందని అనుకున్నాము. చాలా అంటే చాలా ఎర్లీగా బయలుదేరినా కూడా మాకు టైం అయితే కుదరలేదండి. మ్యారేజ్ అయ్యి 8 ఇయర్స్ అయినా కూడా మేము ఎప్పుడు ఎర్లీగా ఉంటామండి. బట్ ఈసారి మాత్రం ఎందుకో తెలీదు, చాలా అంటే చాలా హడావుడిగా అయితే ట్రైన్ జర్నీ అయితే అయింది ఈసారి.
ట్రైన్ ఏది? ఇదిగో కియాన్ష్, ఇటు చూడు.
ఇంకా 5 మినిట్స్ ఉంటే ట్రైన్ అయితే మిస్ అయ్యేది. మధ్యలో అంటే చాలా అంటే చాలా సఫర్ అయ్యాము. అది చెప్పిన మాటల్లో అర్థం కాదు.
ఇటు. హాయ్ చెప్పు.
ఇంకా పిల్లలు ఉన్న వాళ్ళైతే చాలా కష్టం అండి. అందులో సంక్రాంతి టైంలో టికెట్స్ దొరకడం అయితే చాలా కష్టం ఉంటుంది. ఈవెన్ బస్సెస్కి కూడా టికెట్స్ అయితే ఉండవు. మేము ట్రైన్కి 1.5 మంత్ ముందు బుక్ చేసుకుంటేనే ట్రైన్ అయితే దొరికాయండి టికెట్స్. నార్మల్గా అయితే అప్పటికప్పుడు అంటే కష్టం. అది సంక్రాంతి టైంలో హైదరాబాద్ అంతా ఖాళీ అవుతుంది మ్యాక్స్. ఇక్కడ ఇంకా ట్రైన్ ఎక్కేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ముందు ఆ స్ట్రెస్ నుంచి బయటికి రావడానికి టైం పట్టింది. తర్వాత కొంచెం రిలీఫ్ అయ్యామండి ఇద్దరం, నేను మా హస్బెండ్. లగేజ్ వేసుకుని ఆ పిల్లల్ని పట్టుకొని పరిగెత్తడం అంటే ఇంకా సినిమాలో కూడా చూసుండరు మీరు. అలా అయితే మేము ఈసారి ట్రైన్ జర్నీ అయితే అయింది. డైలీ ఒక 1 అవర్ అయితే ఆఫ్టర్నూన్ ఒక 1 అవర్ నాప్ వేస్తాడండి చిన్నోడు. ఇంకా పెద్ద బాబు అయితే స్కూల్కి వెళ్తాడు కాబట్టి వాడైతే పడుకోడు. ఇక్కడ ఇంకా ట్రైన్ ఎక్కగానైతే పెద్ద బాబు పడుకున్నాడు. ఇంకా చిన్నోడు అయితే అప్పుడే ఫోన్ చూస్తున్నాడు. జస్ట్ ఒక ఏమైనా విసిగిస్తే ఒక 10 మినిట్స్ అయితే ఇస్తామండి. తర్వాత అయితే వెంటనే తీసేసుకుంటాము, డైవర్ట్ చేస్తాము. మినిమం మాకు 3 అవర్స్ అలా పడుతుందండి ట్రైన్ జర్నీ. వెంటనే మేము 3:30కి అలా ఎక్కాము. 4కి అయితే 6:30 అలా అయితే రీచ్ అయిపోయాము. అక్కడి నుంచి అయితే ఆటోస్ అయితే నార్మల్గా సర్వీస్ ఆటోస్ ఉంటాయండి. వాటిని నమ్ముకొని అయితే చాలా కష్టం అయిపోతుందని ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి మేము ముందే ఆటో చెప్పేసాము. ఇంకా ఆటో కోసం వెయిట్ చేస్తున్నాము అక్కడ. ఇంకా ఎట్లయినా విలేజ్ విలేజ్ అండి. విలేజ్ వైబ్స్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మా వాళ్ళు ఎప్పుడు ఆటో ఎక్కరు కాబట్టి, ఏమైనా హైదరాబాద్ అయినా మనం ఎప్పుడు ఎక్కువ క్యాబ్ అవి బుక్ చేసుకుంటాం కాబట్టి వాళ్ళకి అక్కడ ఆటో ఎక్కడము, ఆ పొలాలు అవన్నీ చూడడం అయితే చాలా, మా చిన్నోడైతే బాగా ఎంజాయ్ చేస్తున్నాడు అదంతా. అందులో వీళ్ళకి జర్నీస్ అంటే చాలా ఇష్టం. మా పెద్ద బాబుకి ఇష్టం, చిన్న బాబుకి ఇష్టం. స్టేషన్ నుంచి అయితే 6 to 7 kilometres అయితే వస్తుందండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది ఇంటికి వెళ్ళడానికి. ఇంకా మధ్యలో ఏమైనా ఫ్రూట్స్ అవి తీసుకొని వెళ్ళడానికి కొంచెం టైం పడుతుంది. ఎవ్రీ ఇయర్ మమ్మీ వాళ్ళ ఇంటికి కానీ అత్తయ్య వాళ్ళ ఇంటికి కానీ సంక్రాంతి మాత్రం అస్సలు మిస్ అవ్వమండి. ఎక్కడికైనా వెళ్తాము. నార్మల్ ఫెస్టివల్స్కి అయితే అంత వెళ్తాం కానీ సంక్రాంతి అయితే కంపల్సరీ ఎక్కడికో చోటికి వెళ్తాము. అందులో విలేజ్ అయితే బాగుంటుంది అనేసి ఈసారి అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం. ఇంకా మమ్మీ వాళ్ళంటే ఇంకా సేమ్ అపార్ట్మెంట్ అది, ఇంక ఇంట్లో ఉన్నా బయట ఉన్నా ఒకటే అనేసి హైదరాబాద్లో ఉన్నా. సో అందుకనేసి ఈసారి ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము.
ఇక్కడ ఇంకా మా హస్బెండ్ ఫ్రూట్స్ అవి అత్తయ్య వాళ్ళకి ఫ్రూట్స్ అవి తీసుకుందాం అనేసి ఇంకా ఆపామండి. ఏదైనా సర్వీస్ ఆటోస్ అయితే ఇవన్నీ అంత కంఫర్టబుల్గా ఉండవు. అదే నార్మల్గా మనం ఆటో మాట్లాడుకుంటే మనం ఏదైనా థింగ్స్ కావాలన్నా కూడా మనం ఆపుకొనేసి తీసుకోవచ్చు. సో ఇక్కడైతే ఇంకా అవన్నీ తీసుకోవడానికి ఆగాము. విలేజ్లో అయితే పిల్లలు అందరూ ఉంటారండి. ఇంకా మా చిన్నోడికైతే పిల్లలతో ఆడుకోవడం అవన్నీ చాలా ఇష్టం. అందులో బఫెలోస్, కౌస్ అవన్నీ కనిపిస్తాయి అని చెప్తే వాడు ఇంకా ఎక్సైట్మెంట్గా ఫీల్ అవుతున్నాడు. అవన్నీ ఇష్టం వాడికి. ఇంకా మా బావగారు పిల్లలు వాళ్ళందరూ రమ్మని చెప్పాము. అందులో హాలిడేస్ కాబట్టి వాళ్ళు కూడా వస్తానన్నారు. మాకు కూడా కొత్తగా వచ్చి అది కూడా క్లిప్ తీసానండి. ఆ sheep sheep mummy sheep mummy sheep అంటున్నాడు అనేసి జస్ట్ ఒక క్లిప్ అయితే తీసాను. ఇంకా అక్కడ పంట పొలాలు అవన్నీ చాలా గ్రీనరీ బాగుంది అనేసి జస్ట్ ఒక క్లిప్ అయితే తీసాను. చిన్నోడు మాత్రం ఇంకా దిగినంతసేపు షీప్ మమ్మీ షీప్ మమ్మీ అంటూనే ఉన్నాడు. జస్ట్ ఒక క్లిప్ అయితే తీసానండి.
Daddy.
అది కప్పు పట్టుకొని తినాలి.
నీట్గా తిను, కింద పడేయకు, మళ్ళీ చీమలు వస్తాయి.
ఇంకా 7:30కి అలా అయితే ఇంటికి వెళ్ళిపోయామండి. ఇంట్లో ఎవరు లేరు కాబట్టి అసలు ఖాళీగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంతకుముందు అక్క, బావ, పిల్లలు అందరూ ఉంటారు కాబట్టి హడావుడిగా ఉంటుంది. ఇప్పుడు పిల్లలందరూ హాస్టల్స్కి వెళ్ళిపోయారు కాబట్టి అంత సైలెంట్.
Stop stop.
ఇక్కడ అప్పుడే స్టార్ట్ చేశారండి మా వాళ్ళు ఆడడము. ఇంకా టాయ్స్ అవి మా బావగారు పిల్లలు అవన్నీ టాయ్స్ ఉంటాయి. మేము ఇక్కడ నుంచి అయితే ఏం టాయ్స్ తీసుకెళ్ళలేదు. ఇక్కడ చాలా ఉన్న ఆడరండి అవన్నీ. ఇంకా వాళ్ళకి బోర్ కొట్టేసిన డైలీ చూసి చూసి. ఇంకా అక్కడ అవన్నీ కొత్త కాబట్టి వెళ్ళగానే ఆ టాయ్స్ అయితే చాలా బాగా ఆడుకున్నారు. అందులో అవన్నీ కొత్త కొత్త కనిపిస్తున్నాయి కాబట్టి చిన్నోడైతే బాగా ఆడుతున్నాడు.
ఆహా! తాగడు. వాడికి అలవాటు లేదు.
వాడి దగ్గర ఉన్న టాయ్స్ కంటే పక్కన వాళ్ళ దగ్గర ఉన్న టాయ్స్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తాడు. ఇంకా మా పెద్ద బాబు ఆ చిన్న చిన్న బిల్డింగ్ బ్లాక్స్ అంటే వాడికి చాలా ఇష్టము.
ఆ!
ఇంకా వాటితో అయితే వాడు ఇంకా అవి ఊరి నుంచి వచ్చేదాకా కూడా అవి వదలలేదండి, వాటితో ఆడుతూనే ఉన్నాడు.
మాకు లీటరు. ఆ!
ఇంకా మా బావగారు పిల్లలు అయితే రాలేదు, వీళ్ళిద్దరే ఉన్నారు కాబట్టి కొంచెం ఇంకా వీళ్ళిద్దరు కొంచెం బోర్ అయితే కొట్టింది.
ఆ! బావుంది మావయ్య. ఆ! అందరు బావున్నారు.
బట్ నెక్స్ట్ డే మాత్రం మా బావగారు పిల్లలు వచ్చారు. సో ఇంకా ఎంజాయ్ చేశారు ఆ 4 డేస్ మాత్రం.
ఎందుకి?
ఇంట్లో బయట ఆడుకోదు. ఇంట్లో బయట బాల్ ఆడుతుంది.
ఆ, తీసుకో.
బాల్ చాలా ఉంది.
ఆ, కారా? ఇక్కడెక్కడ వస్తుంది బుజ్జిగాడు కారు?
బాబు, ఏంటి సంగతులు? ఏమంటారు మీ మోహన్ రావు కేసు గురించి? ఇచ్చాడా?
ఇంకా లేదమ్మా.
సర్లే, అన్నం తిన్నావా?
లేదు, తింటా.
ఏ, గొంతు ఎలా ఉంది?
ఏం లేదమ్మా, బాగానే ఉంది.
ఏమన్నా అన్నాడా మీ మోహన్ రావు?
నాన్నెందుకు ముఠలు తీసుకుంటూ వెళ్ళిపోయాడో ఇప్పుడు అర్థమవుతుందమ్మా.
ఏంటి?
ఏం లేదులేమ్మా, నేను మళ్ళీ చేస్తా.
ఏయ్, తేజ.
కియాన్స్.
బాల్ తెస్తుందా ఏమో?
లేదు బావ, అటు వెళ్ళినట్టున్నారు. లేదు ఇక్కడ అత్తయ్య. ఏ చిన్న, ఆ బఫెలోని పట్టుకోమను.
వాడికి బఫెలోస్ అంటే ఇష్టం అండి. అంటే ఏదైనా కొత్తగా కనిపిస్తే మాత్రం వాటిని బాగా ఇష్టపడుతూ ఉంటాడు. ఇవి మనము సిటీస్లో కనిపించవు కాబట్టి ఇంకా వాడు ఇంటికి వెళ్ళినప్పుడల్లా ఆ బఫెలోస్తో కొంచెం సేపు అయినా ఉంటాడు అక్కడ చూస్తూ.
కియాన్ష్
ఇంకా మా బావగారు పిల్లలు కూడా అప్పుడే వచ్చారండి.
బాగుందా?
ఇంకా పిల్లలందరూ ఉన్నారు కాబట్టి బాగా సందడిగా ఉంది ఇల్లు అయితే. ఇంకా పిండి వంటలు అయితే స్టార్ట్ చేసామండి. వెళ్ళిన నెక్స్ట్ డేనే పిండి వంటలు స్టార్ట్ చేసాము. ఆల్రెడీ మేము వెళ్ళేసరికి అత్తయ్య కొన్ని చేశారు స్నాక్స్ అనేది. ఇంకా మేము వచ్చాక కొన్ని చేసుకుందామని చెప్పాను. అత్తయ్య ఒక్కతే కూడా అన్నీ చేయడం కష్టం అనేసి నేను వచ్చాక చేద్దామని చెప్పాను. ఇక్కడ ఇంకా బూందీ అయితే చేస్తున్నామండి. నేను జస్ట్ కూర్చున్నాను ఏదైనా హెల్ప్ చేద్దామనేసి. బూందీ అయిపోయాక చెక్కలు అవి చేద్దామని కూర్చున్నాము. ఇంకా కియాన్ష్ కూడా చూస్తున్నాడు వాళ్ళ నాన్న ఏం చేస్తుందా అనేసి. మా అత్తయ్య వంటలు మాత్రం చాలా బాగా చేస్తారండి. వంటలు ఏమైనా స్నాక్స్ కానీ కర్రీస్ కానీ అవన్నీ అయితే బాగా చేస్తారు. ఇంకా స్నాక్స్ అయితే ఇంకా బాగా చేస్తారు తను. ఇవన్నీ మెమరీస్ కాబట్టి మేము ప్రతి వీడియో అనేది క్లిప్ అయితే తీసుకున్నామండి, ఏది మిస్ కాకుండా. ఎప్పుడైనా చూసుకున్నా మనకి ఆ మెమరీస్ అన్నీ చాలా బాగుంటాయి. అందులో ఇలాంటి పిండి వంటలు చేసే ప్రోగ్రామ్ అంటే ఇంకా నేను వాటిలో పాల్గొనడం చాలా అరుదుగా కాబట్టి మా హస్బెండ్ అయితే వీడియో క్లిప్ అనేది తీశాడు. ఇక్కడైతే ఇంకా నేను చెక్కలకి కలుపుతున్నానండి. నాకు చెక్కలు అలాంటివి ఇష్టం, కానీ పిల్లలతో అయితే కష్టం అండి. అందుకని నేను ఇప్పుడు హైదరాబాద్లో అయితే ట్రై చేయను. ఇప్పుడు మమ్మీ కానీ అత్తయ్య కానీ పంపిస్తూ ఉంటారు. ఎవరొకరు వస్తుంటారు కాబట్టి వచ్చినప్పుడల్లా వాళ్ళే తీసుకొస్తుంటారు.
ఇక్కడైతే ఇంకా నేను అవన్నీ కలిపి చెక్కలు అయితే చేద్దామనేసి స్టార్ట్ చేస్తున్నాము. నేను అవన్నీ కొత్త కాబట్టి మా హస్బెండ్ ప్రతిదీ మిస్ అవ్వకుండా అయితే క్యాప్చర్ చేస్తున్నాడు. ఇక్కడ మా అత్త ఇంకా బూందీ అయితే చేస్తుందండి, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఆఫ్టర్నూన్ అయితే స్టార్ట్ చేసామండి. ఈవినింగ్ 6 అయితే అయింది. ఆఫ్టర్నూన్ 1కి తినేసి స్టార్ట్ చేసాము. చాలా అంటే చాలా టైం పడుతుందండి, ఒక్కరితో అంటే కష్టం. ఎవరైనా హెల్ప్ అయితే చేసుకోవచ్చు కానీ ఒక్కరంటే కష్టము. కానీ మా అత్తయ్యకి బాగా అలవాటు.
Hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher.
అవద్దు.
The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the
ఏం రా, నిద్ర వస్తుందా నీకు? మరి ఎందుకు అలా అన్నా?
వచ్చేటప్పుడు చేసి వచ్చావా స్నానం? వచ్చేటప్పుడు చేసావా స్నానం? చేయవుగా ఈ పూట.
Sit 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 sit.
ఏంటది?
ఎలా కొట్టుకున్నాడు బాబాయ్ వీడు? ఈయన ఇంగో ఇంగో బాబాయ్ బాబాయ్ బాబాయ్.
ఒకసారి చెయ్యి వస్తున్నాడు. కొంచెం సరేనా?
ఏ స్లోగా.
ఇది బాటిల్ కదా వస్తుంది.
ఇంకో బకెట్ లేదా?
నా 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 నా.
ఏ రే
బకెట్.
స్లో. అన్న గోకులన్నమ్మా.
ఇక్కడైతే మా బాబు నార్మల్గా ఒక్కడు తినమంటే అస్సలు తినడండి చిన్నోడు. నార్మల్గా స్నాక్స్ ఇలాంటివి అయితే తింటాడు, కానీ బయట గడ్డి అలాంటివి ఇలా ఫుడ్ కానీ టిఫిన్ కానీ తినమంటే వాడు ఇష్టమైన టిఫిన్ అయితే తింటాడు, కానీ ఫుడ్ అయితే అస్సలు తినడండి. ఓన్లీ కర్డ్ రైస్ అయితేనే ఇష్టపడతాడు. ఇంకెవరైనా పిల్లలందరూ కూర్చొని ఫ్యామిలీ అలా కూర్చొని తింటుంటే మాత్రం అప్పుడు సపరేట్ ప్లేట్ తెచ్చుకొని అయితే తింటాడు. ఇక్కడ ఇంకా వాళ్ళు తింటున్నారు కదా అనేసి వాళ్ళతో పాటు పెడితే తింటున్నాడు. నార్మల్గా అయితే అస్సలు తినడండి. ఆడుకోవడం అవన్నీ బాగా ఆడుకుంటాడు, కానీ ఫుడ్ విషయం ఒక్కటే కొంచెం విసిగిస్తాడండి, అస్సలు తినడు. అదొక్కటే కొంచెం ప్రాబ్లం అవుతుంది వాడితో.
కియాంష్.
కూర్చున్నంతసేపు నిలబడతాం, నిలబడినంతసేపు కూర్చుంటాం. చూడు, నిలబడి కూడా బాబు. అంటే స్వామికి దండం ఎట్లా పెట్టుకుంటాం?
చిన్న.
స్వామికి దండం ఎట్లా పెట్టుకుంటాం?
ముగ్గు వేసి పడుకునేసరికి 12:30 అయిందండి. ఇంకా మార్నింగ్ 4కి ఇంకా భోగి మంటలు వేస్తున్నారు. మా అత్తయ్య వాళ్ళు 4కే లేపేశారు. ఇక్కడైతే మా భోగి మంటలు స్టార్ట్ చేశారండి. పిల్లలు కూడా లేచి ఎంజాయ్ చేస్తున్నారు బాగా.
ఇక్కడ ముగ్గు అయితే నేనే వేసానండి, అందుకే జస్ట్ ఒక క్లిప్ అయితే తీసాను. ముగ్గులు అసలు అలవాట్లేదండి, ఏదో మూడు చుక్కల ముగ్గు అవైతే వచ్చు. ఇది జస్ట్ ట్రై చేశాను, బాగానే ఉందని వీడియో క్లిప్ అయితే తీసాను. అక్కడ భోగి మంటల మీద ఉన్న బొగ్గుల మీద కొంచెం వాటర్ అయితే పెట్టుకొని అవే హెడ్ బాత్ చేస్తారంట అండి. అందుకే అవి అయితే అక్కడ వాటర్ అయితే పెట్టారు. ఆ వాటిలోనే ఆ రేగి చెట్లు ఏవో ఉంటాయి కదా, రేగి పండ్లు అవన్నీ వేసుకొని హెడ్ బాత్ అయితే చేస్తారంట. మా అత్తయ్య ఎవ్రీ ఇయర్ అయితే అది ఫాలో అవుతారు. ఇంకా విలేజ్ అంటేనే ఇంకా నార్మల్గా కటింగ్ అనేది కూడా ఇంట్లోకే వస్తారండి. హైదరాబాద్లో బయటికి వెళ్ళి చేయించుకోవడం అలా ఏమి ఉండదు, ఇంటికి పిలిపిస్తే వస్తారు. ఇంకా అక్కడైతే అంతా అయిపోయి రెడీ అవుతున్నారు.
ఏం పంచుతున్నావు?
ఇంకా మేము టెంపుల్కి వెళ్ళాలనేసి అందరం అయితే రెడీ అయ్యాం. మా హస్బెండ్ బాబు రెడీ అయ్యారు. ఇంకా చిన్నోడైతే ఎర్లీ మార్నింగ్ 4కే లేచాడండి. అందుకే ఇంకా వాడు పడుకొని ఉన్నా వాడిని లేపినా డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు నిద్ర సరిపోకపోతే. సరే ఇంకా మేమందరం రెడీ అయ్యేసి వాడిని లేపుదామనేసి వాడిని అయితే డిస్టర్బ్ చేయలేదు ఇక్కడ. ఇంకా తర్వాత ఒక 1 అవర్ పడుకుని మళ్ళీ లేచేసి ఇంకా రెడీ అయ్యామండి. టెంపుల్కి వెళ్ళేసి వద్దాము. మళ్ళీ సంక్రాంతి రోజే మేము మళ్ళీ హైదరాబాద్ రిటర్న్ అవ్వాలండి. హాలిడేస్ అయితే లేవు, మా హస్బెండ్కి లీవ్ అయితే లేదు. అప్పటికే 4-5 డేస్ పెట్టుకున్నాము. లీవ్స్ లేవు కాబట్టి సంక్రాంతి ఈవినింగ్కే బుక్ చేసుకున్నామండి. ఇంకా ఆ రోజు భోగి రోజే మేము ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకున్నాము. అందులో అక్కడ సంక్రాంతి ఏంటంటే సంక్రాంతి రోజే దేవుడికి పెట్టేసుకొని ఆఫ్టర్నూన్ నుంచి మళ్ళీ చికెన్ కూడా తింటారంటండి. కనుమ రోజు అక్కడ ఏం చేసుకోరు, ఓన్లీ సంక్రాంతి రోజే దేవుడికి పెట్టేసుకున్న తర్వాత చికెన్ చేసేసుకొని చికెన్ కానీ మటన్ కానీ చేసేసుకొని తింటారంట. అక్కడ ఆనవాయితీ అలా అంట విలేజ్లో. మా చిన్నోడు ఇక్కడ వీడియో అనగానే ఫోజెస్ ఇస్తున్నాడండి. వీడి వీడియోకి ఫొటోస్కి కొంచెం సపోర్ట్ చేస్తాడు. ఎప్పుడో మైండ్ మూడ్ బాగాలేనప్పుడు మాత్రం ఇవ్వడు.
ధాతోప్యరుక్షవాః పశ్చాద్భవదో పునః యత్పురుషేణ విశాః దేవాయజ్ఞమతన్వత వసంతోస్య సీతాజ్ఞో గ్రీష్మయుగ్మసరద్దవిः సప్తాస్య సూర్యో జాయంత ముఖాదింద్రస్యాగ్నిశ్చ ముఖం బ్రాహ్మణయంతః దేవాగ్రప్రవణ యస్మైవం బ్రాహ్మణో విద్యాత తస్య దేవాసింహసే వీక్షతే వర్ణం తమసస్తు భారే సర్వాణి రూపాని చ నామాని కృత్వా ఏవ జనాస్తే రాజావ్రస్తాద్యముదా జహార శక్రప్రవిద్వాన్ దస్రः తమేవం విద్వాన్ హృదయ భవతి నాణ్యపంథాయ నాయ విద్యతే యజ్ఞేన యజ్ఞమయంత దేవాః తాన్ ధర్మాన్ని విధమాన్యాసన్న నమస్కారం చేసుకుని ఆయంగోః పుష్టిరగ్రం నిర్ధనం మాత్రం పునః పితరంత మయం శుభః నమః సర్పేభ్యో ఏకైక వివరణేంద్రఖ్య దుర్గేభ్యో సర్పేభ్యో నమః. రాహుగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళీ తీసుకుని చెప్పండి కేతు.
డాడీ.
పెద్ద బాబు అయితే పడుకున్నాడండి. టెంపుల్కి వెళ్ళగానే పడుకున్నాడు వాడు. మార్నింగ్ 4కి లేచాడు కాబట్టి వాడు ఇంకా మధ్యలో నాప్ అయితే వేయలేదు. చిన్నోడు పడుకున్నాడు కాబట్టి వాడైతే పడుకోలేదు. ఇంకా పెద్దోడు టెంపుల్కి వెళ్ళగానే పడుకున్నాడు. ఇంకా చిన్నోడు విసిగిస్తున్నాడు అనేసి మేము జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉన్నాము. ఇంకా అత్తయ్య అయితే టెంపుల్లోనే ఉంది. మేమైతే వచ్చేసాము ఇంకా ఆ టెంపుల్ నుంచి.
ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల.
సంక్రాంతి సందడి జెమినీ టీవీ కొత్త ఒరవడి.
వావ్, బావగారు నేను ఇలా చూసాడంటే ఫ్లాట్ అయిపోతాడు. ముగ్గులు నేను డెకరేట్ చేస్తాను.
ఆ. ఆ? నిషుం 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 కియాన్. అక్క అది చెయ్యాలని పెట్టింది. ఆ, దా. వాళ్ళిద్దరిని ఇద్దరు. ఓయ్. ఇటు ఇవ్వమ్మ. ఇటు ఇవ్వు, రుత్విక్. దా ఇటురా. ఇటు ఏ పడతావు.
కరెక్ట్ అనిపించి నేను సపోర్ట్ చేస్తున్నాను.
ఇంకా రిటర్న్ అవుతున్నామండి. సంక్రాంతి రోజు ఆఫ్టర్నూన్ 4కి ట్రైన్ ఉంటుంది మాకు. ఇంకా రిటర్న్ అవ్వడానికి అయితే రెడీ అయ్యాము. ఇంకా అప్పుడే 4 డేస్ అయిపోయాయి అన్నట్టు అనిపిస్తుందండి. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. అందులో విలేజ్ అంటే అందులో అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు, బాగుంటుంది, టైం పాస్ ఫుల్ అవుతుంది, బాగుంటుంది. అప్పుడే 4 డేస్ అయిపోయాయని చాలా అందరం డల్ అయిపోయాము. ఇంకా ట్రైన్ అవంతా క్లిప్ అయితే తీయలేదండి. ట్రైన్ అయితే ఎక్కేసాము. ఎక్కిన హాఫ్ అన్ అవర్ నుంచి మా వాడు స్టార్ట్ చేశాడు ఇంకా ఫోన్ చూడటం. ఈసారి ట్రైన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ట్రైన్ బాగుంది అంటే సీట్స్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉన్నాయండి. ఎప్పుడైతే కొంచెం కంజెస్టెడ్గా ఉంటాయి. ఈసారి పుష్ బ్యాక్ సీట్స్ చాలా, ఆ క్యాబిన్ ఒక్కటే బాగా కొత్తగా వేసినట్టున్నారు. చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది. అంటే 3 అవర్స్ జర్నీ చేసినట్టయితే అనిపించలేదు. ఇంకా మా వాడైతే అటు ఇటు అయితే తిరుగుతూ మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు. పెద్ద బాబు అయితే ట్రైన్ ఎక్కగానే పడుకున్నాడు అండి. ఇంకా చిన్నోడైతే ఇంకా స్టేషన్ వస్తుంది అన్న ఒక 1 అవర్ ముందైతే ఒక నాప్ వేసాడు.
కియాంచ్.
ఎప్పుడు ఈ స్టేషన్లో అయితే ఆపడండి, ఈసారి అయితే ఆపాడనేసి వెంటనే దిగాము హైటెక్ సిటీ స్టేషన్లో. అందులో లగేజ్ చాలా ఉందండి, అందుకని కొంచెం ఆపుకొని ఆపుకొని అయితే వెళ్తున్నాము. టైం కూడా 8 అయిపోయింది. ఇంకా వెళ్ళి ఫుడ్ చేసుకునేంత టైం లేక ఇంటికి వెళ్ళాక ఫ్రెష్ అయ్యి ఇంకా వెంటనే మేము బేకరీకి వెళ్ళాము. అక్కడ ఏమైనా సలాడ్స్ అవి తినేసి వెళ్దామనేసి.
ఇంక ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చామండి. మా వాడు ఇంకా వెళ్ళిన దగ్గర నుంచి ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్, వాడికి ఐస్ క్రీమ్ అంటే పడదండి. కానీ ఇంకా ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని ఏడుస్తున్నాడు అనేసి ఇంకా ఐస్ క్రీమ్ అయితే తినిపించాము. ఇంకా మేము లైట్గా స్నాక్స్ అవి తీసుకొని ఇంకా వెంటనే ఇంటికి అయితే వెళ్ళిపోయాము. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching this video. See you on next video. Bye.